హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? పిల్లల స్కూల్స్, ఆ హడావిడి, బిజీ బిజీ డేస్. పిల్లలకి క్యారేజెస్ అన్నీ రెడీ చేసేసరికి హడావిడి అంతా అయిపోతుంది. ఈ బర్డ్ చూడండి, మా మనీ ప్లాంట్లో గూడు కట్టుకుంది, భలే అనిపించింది. ఈ బర్డ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. అందులో చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి, వాటిని కనిపించకుండా ఆ బర్డ్ చూడండి దాచేస్తుంది. ఆ పిల్లలకి ఏమీ కాకుండా ఉండాలని. టెన్ డేస్ నుంచి ఉందండి ఈ గూడు. ఇక మా కౌశిక్ అయితే స్కూల్కి టైం అయ్యింది, ఇంకా వాడు స్టార్ట్ అయ్యాడు. గోమాతలు వచ్చాయి, వాటికి ఆహారం పెట్టి మా వారు వాడిని కూడా స్కూల్కి తీసుకువెళ్ళారు. ఈలోగా నేనైతే ఫ్రెష్ అయిపోయి చక్కగా అన్ని మంత్రాలు చదువుకొని పూజ చేసుకున్నాను. మా కృష్ణయ్య చూడండి ఎంత చక్కగా నవ్వుతున్నాడో. ఇక పూజ చేసుకుని ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసుకుని ఇక నేను మా వారు సమ్ వర్క్ పని మీద ఇబ్రహీంపట్నం వెళ్ళామండి. అలా ఇబ్రహీంపట్నంలో ఫేమస్ అయిన ఫెర్రీ పవిత్ర సంగమం చూడడానికి కూడా వెళ్ళాము. ఇబ్రహీంపట్నంకి kondapalli నుంచి ఫిఫ్టీన్ మినిట్స్లో చేరుకోవచ్చు. ఇబ్రహీంపట్నం డౌన్లోనే ఈ ఫెర్రీ ఉంటుంది. అక్కడి నుంచి ఫైవ్ మినిట్స్లో పవిత్ర సంగమానికి అయితే వెళ్ళొచ్చు. ఇదేనండి ఫెర్రీ అంటే, కృష్ణానది ఘాట్ అని కూడా అంటారు. ఇక్కడ నదీ స్నానం చాలా మంది చేస్తారు. ఇక్కడ కార్తీక మాసంలో అయితే చాలా మంది నదీ స్నానాలు, అక్కడ ట్రీస్ కూడా చాలా బాగుంటాయండి, గ్రీనరీగా ఉంటుంది. చాలా మంది పిక్నిక్స్ కూడా వెళ్తుంటారు ఆ కార్తీక మాసాల్లో. ఈ బోట్స్ చూడండి, బోట్ మీద వెళ్ళి చాలా మంది చేపలు పడుతూ ఉంటారు. ఇక్కడ పెద్ద బోట్లో వెళ్ళి కృష్ణానది మధ్యలో తాళేపాలెం అనే ఊరు ఉంటుంది, అక్కడ శివయ్య టెంపుల్ ఉంటుంది. అక్కడికి కూడా చాలా మంది బోట్ ద్వారా వెళ్తుంటారు. ఫెర్రీ దగ్గరే చిన్న చిన్న షాప్స్ ఉంటాయి. దగ్గరలోని హనుమాన్ టెంపుల్, శివయ్య టెంపుల్ కూడా ఉంటుంది. ఇక్కడ చాలా మంది పిండ ప్రదానాలు చేసేవారు కూడా ఈ కృష్ణానది దగ్గరే చేస్తూ ఉంటారు. చూడండి, ఇక్కడ బ్రాహ్మణులు చేపిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఈ కృష్ణానది దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలండి, చాలా లోతైతే ఉంటుంది. ప్రభుత్వం వారు పెట్టిన హెచ్చరిక బోర్డు కూడా ఉంటుంది. ఫెర్రీ నుంచి మేమైతే పవిత్ర సంగమానికి వచ్చేసాము. టూ థౌజండ్ సిక్స్టీన్ టైంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పవిత్ర సంగమానికి కార్యరూపం దాల్పించారు. గోదావరి కృష్ణా నదులు కలవడం అంటే చాలా సంతోషమైన విషయము. అప్పుడు ఎన్నో పూజలు, ఎన్నో హోమాలు చేసి ఈ పవిత్ర సంగమాన్ని స్టార్ట్ చేశారు. ఈ పవిత్ర సంగమం దగ్గర అందరూ చూడడానికి ఘాట్ లాగా ప్లాంట్స్ తో నీట్ గా లైట్స్ తో చాలా బాగా చేశారండి.
చూడండి, అప్పుడు ఎన్నో పూజలు చేసి ఈ పవిత్ర సంగమాన్ని అయితే అందరికీ అందుబాటులోకి తీసుకువచ్చారు. అంతేకాదండి, ఈ పవిత్ర సంగమం అయిన కృష్ణా గోదావరికి రోజు సంధ్యాహారతి ఇవ్వడానికి కూడా చాలా డెకరేషన్ గా ఈ విధంగా చేశారు. చాలా బాగుంది. ప్రతిరోజు కూడా హారతి బాగా ఇచ్చేవారు. కుంభహారతి అని, నక్షత్ర హారతి అని, చంద్రహారతి అని, సూర్యహారతి అని నవహారతులు ఇచ్చేవారు. ప్రతిరోజు ఈవినింగ్ సిక్స్ థర్టీ అయిన తర్వాత కృష్ణానది గురించి చెబుతూ అసలు నది ఏ విధంగా పుట్టింది, బెజవాడ అని పేరు ఎలా వచ్చింది, అలా చాలా విషయాలు హారతి ఇచ్చే ముందు యాక్టర్ సాయి కుమార్ గారు వాయిస్తో చాలా బాగా అందరికీ అర్థమయ్యేలా చెప్పేవారు. తర్వాత అన్ని రకాల హారతులు ఆ నదికి ఇచ్చేవారు. ఆ హారతులు చూడడానికి చాలా దూరాల నుంచి కూడా వచ్చేవారండి. చాలా బాగుండేది. ఇక దీపావళి అలాంటి ఫెస్టివల్స్ వచ్చినప్పుడు ఇలా క్రాకర్స్ కాల్స్తూ మంచి షోస్ అయితే జరుగుతూ ఉండేవి. ఎంతో మంది చూడడానికి వచ్చేవారు దూర దూరాల నుంచి కూడా. ఇక కృష్ణా పుష్కరాల టైంలో అయితే అస్సలు ఎవరికీ ఇబ్బంది కాకుండా చాలా బాగా నిర్వహించారు. చాలా నీట్గా గ్రీనరీతో పీస్ఫుల్గా ఈ హారతలు చూస్తూ ఉంటే చాలా బాగుండేది. కానీ ఇప్పుడు పరిస్థితి అయితే మారిపోయింది. హారతులు అవన్నీ ఆపేశారు. కొన్ని ప్లాంట్స్ అయితే ఎండిపోయాయి కూడా. ఇక నీట్నెస్ విషయానికి వస్తే ఎక్కడ పడితే అక్కడ చెట్లలో చెత్త వేసేస్తున్నారు. ఇదివరకు హారతులు చూశాక అక్కడ స్టాల్స్ ఉండేవి, పిల్లలు బాగా ఎంజాయ్ చేసేవారు. ఇప్పుడైతే ఒకటో రెండో స్టాల్స్ ఉన్నాయి అంతే. పిల్లలు ఆడుకోవడానికి ఏదో ఒకటి ఉంది అంతే. అప్పటి కళ అయితే ఇప్పుడు లేదు. ఇక్కడ చూడండి, వేప చెట్టు కింద ఇలా అమ్మవార్లని పెట్టారు. ఇక మేము అమ్మవార్లకి దండం పెట్టుకొని ఇక పవిత్ర సంగమం దగ్గర అంతా చూస్తూ ఉన్నాము. అయితే ఈ పవిత్ర సంగమానికి వెళ్ళే వాళ్ళ సంఖ్య అయితే తగ్గిపోయింది. కాకపోతే ఇక్కడ బోట్ సర్వీసెస్ ఉన్నాయండి. బోటింగ్ ఎంజాయ్ చేసేవాళ్ళు, ఈవినింగ్ వాకింగ్, కృష్ణానదిని చూస్తూ ఎంజాయ్ చేసే వాళ్ళు అయితే చక్కగా వెళ్ళొచ్చు. ఇక్కడ బుద్ధుడి విగ్రహాలు కూడా ఉన్నాయి. పిక్స్ తీసుకోవాలంటే తీసుకోవచ్చు. ఇక ఈవినింగ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇక బోటింగ్ ఎంజాయ్ చేసే వాళ్ళకైతే చాలా రకాల బోటింగ్ సర్వీసెస్ అయితే ఉన్నాయి.
కదా పవిత్ర సంగమం ఏ విధంగా ఉందో. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి ఈ విధంగా ఉంది. ఇక మేము ఈ పవిత్ర సంగమం మొత్తం చూసుకొని ఇంటికైతే బయలుదేరాము. ప్రస్తుతం ఈ పవిత్ర సంగమం పరిస్థితి అయితే ఈ విధంగా ఉందండి. ప్లాన్స్ ఉన్నాయి కానీ నీట్నెస్ మెయింటైన్ చేస్తూ మరలా హారతులు ఇస్తూ ఆ పూజలు అవన్నీ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. అలా మళ్ళీ పవిత్ర సంగమానికి పూర్వవైభవం తీసుకురావాలని కోరుకుంటున్నాను. వైపు నుంచి వచ్చి కృష్ణా నదిలో కలుస్తుంది. చూడండి గోదావరి అదే ఏ విధంగా ప్రవహిస్తుందో. పక్కనే ఎన్డిటిపిఎస్ వాళ్ళది ప్లాంట్ కూడా అది. తర్వాత మేము సత్యమ్మ టెంపుల్కి అయితే వచ్చాము. చాలా పవర్ఫుల్ దేవత అండి. ఈ టెంపుల్ ఎన్డిటిపిఎస్ పవర్ ప్లాంట్ ఉంది కదా, ఆ దగ్గరలోనే ఉంటుంది. ఇక్కడ చాలా మంది మొక్కులు తీర్చుకుంటారండి. దసరాకైతే ఇక్కడ చాలా బాగా పూజలు జరుగుతూ ఉంటాయి. మేము వెళ్ళేసరికి గుడి అయితే క్లోజ్ అయింది. అయితే కాకపోతే గ్రిల్ గేట్ నుంచి అమ్మవారు కనిపిస్తూ ఉంటుందండి. కాబట్టి మేము అమ్మవారికి దండం పెట్టుకున్నాము. ప్రక్కనే నాగేంద్ర స్వామి ఉంటుంది. నాగుల చవితి రోజు అయితే ఇక్కడ నాగేంద్ర స్వామికి పాలాభిషేకం చేసి బాగా పూజలు చేస్తూ ఉంటారు. ఈ టెంపుల్ హైవేకి పక్కగానే ఉంటుంది. ఇది వరకు చాలా చిన్న టెంపుల్లా ఉండేది. ఈ మధ్యనే పెద్ద టెంపుల్గా కట్టి ధ్వజస్తంభం పూజలు బాగా నిర్వహించారు.
మా ఊరి సత్యమ్మ టెంపుల్ని చాలా పవర్ఫుల్ దేవత అండి. చాలామంది పక్క గ్రామాల నుంచి కూడా వచ్చి మొక్కులు చెల్లిస్తూ ఉంటారు. ఇక మేము దేవుడికి దండం పెట్టుకొని ఇక చందా రాసి ఇంటికైతే బయలుదేరాము. ఇక ఈవినింగ్ అయ్యింది, క్లైమేట్ అంతా మారిపోయింది చూడండి. రైనీ సీజన్ కదా, ఇంకా చాలా చల్లగాలితో ఇంకా రైన్ పడ్డం అయితే బిగిన్ అయిపోయింది. ఇక నేను పిల్లలకి స్నాక్స్ ఇచ్చి ఇంకా మేమైతే చక్కగా మూవీని అయితే ఎంజాయ్ చేసాము. ఓటీటీలో మంచి మూవీ వచ్చింది, ఇక మూవీ చూస్తూ ఎంజాయ్ చేసాము. ఈ విధంగా ఆ రోజు అయితే కంప్లీట్ అయింది. చూసారు కదా మా ఊరి ఫెర్రీ పవిత్ర సంగమం. మరలా మా ఊరి పవిత్ర సంఘానికి పూర్వ వైభవం రావాలని కోరుకుంటూ, నచ్చిందా వీడియో? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. SusiNag Telugu vlogs bell icon ఉంటుంది, దాన్ని క్లిక్ చేసినట్టయితే మా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. Thank you for watching.